అయితే freedom of press, freedom of owner of printing machines అని చలపతిరావు గారు ఉన్నారు. ఆ చేతులు మాట్లాడారు, ఎవరికి మనకు సబ్ ఎడిటర్స్ రిపోర్టర్స్కి విలువ లేదు. అందరం పనిచేసినాం అక్కడనే. యజమాని దొంగ అయితే 3000 ఎకరాలు కబ్జా పెట్టినా కూడా ఆయన చెప్తే రాదు. ఈరోజు మద్య నిషేధం అని చెప్పు రాయి, సంపూర్ణ మద్య నిషేధం అని చెప్పు. మర్నాడు మద్య నిషేధం ఎత్తేసినా కూడా నోరిపోతుంది, నోరిపోతుంది. ఏదో ఈ పారుతుంది మాట్లాడేవాడు. సంపూర్ణ మద్య నిషేధం ఉద్యమం చేసినా కూడా సపోర్ట్ చేయకుండా అనుకోవాలి. జయప్రకాష్ నారాయణ ఏడు వాడు అప్పుడు కాదు, వాడు యాంకరే కదా, ఈనాడు టీవీలో యాంకరే కదా, అందరూ అదే మాట్లాడద్దు. 3000 ఎకరాలు కబ్జాలు పెడితే చంద్రబాబు నాయుడు పెట్టుకొని ఇచ్చే మద్య నిషేధం ఎత్తేసి, ఎన్టీఆర్ మద్య నిషేధం పెడితే ఎత్తేసి వాడు మాట్లాడు. సో అట్లనే ఉంటుంది. అందుకని మనం వస్తేనే, సోషల్ మీడియా వస్తేనే. ఇప్పుడు ఏమైందంటే సోషల్ మీడియా వచ్చింది కాదు, సోషల్ మీడియా ఇంకా చాలా ప్రతి ఛానల్కు సోషల్ మీడియా గ్రూప్ ఉంది. చాలామంది మీకు తెలియని విషయం ఏంటంటే ఈ గవర్నమెంట్ విమర్శలు పెడుతున్నారు కదా, దానికి కేసీఆర్ సపోర్టు చాలామందిని పిలిచి ఎదురు పత్రికలు పిలిచి తీసుకొని పోయి పెట్టించింది. అట్లే రేవంత్ రెడ్డి కొంతమందితో పెట్టించింది. వాళ్ళు బయట కనిపించరు, వాళ్ళ ఏజెంట్లా కనిపించరు, కానీ అది రేవంత్ రెడ్డికి అనుకూలంగా వస్తే, ఇది వీళ్ళకి అనుకూలంగా వస్తే అసలు వార్తలు రావు. కానీ అవన్నీ ఉన్నప్పటికీ కూడా, ఇంతకుముందు పత్రికలు అంతే కదా ఉండేవి, ఉన్నప్పటికీ కూడా సోషల్ మీడియా ఎంత ప్రభావం చూపించిందంటే ఇప్పుడు చాలామంది ఉన్నారు, వారు స్వతంత్రంగా చేస్తారు. ఇంతకుముందు స్వతంత్రంగా చేసే అవకాశం లేదు. ఎవరు చేస్తారు? నేను రాస్తే వ్యాసం పంపిస్తే వాటి ఇష్టం చేస్తారు, లేకపోతే లేదు. స్వతంత్రంగా చేసేవి కూడా వచ్చినాయి. అవి దొంగ ఛానళ్ళు, దొంగ పత్రికలు ఉంటే ఉండదు, కానీ స్వతంత్రంగా సోషల్ మీడియా వచ్చినాక ఎంత ప్రభావం అంటే భయపడుతుంది గవర్నమెంట్. లగచర్లది అంతే కదా, ఓ వచ్చేసింది, అన్ని పత్రికలు వచ్చింది, తర్వాత వచ్చింది, కానీ పత్రికలు ఎవరు రాయలేదు, కానీ సోషల్ మీడియా నుంచి వచ్చింది. లంబడోళ్ళకి ఎవరు చెప్పారు లగచర్ల ఇంత అన్యాయం అంటాని? వాళ్ళు పోలేపల్లికి, అక్కడ పోలేపల్లి ఉంది లగచర్ల దగ్గర, జడ్చర్ల దగ్గర పోలేపల్లి ఉంది. ఆ పోలేపల్లికి పోయి చూడండి ఎంత విషయం ఉందో ఫార్మా కంపెనీలు అని చెప్పారు. వాళ్ళందరూ పోయి చూసారు, అబ్బా ఇంత అన్యాయం ఉందా అని చెప్పి వాళ్ళు పెద్ద పోరాటం చేశారు. సోషల్ మీడియా ద్వారా తెలిసింది, ఏ పత్రికలు రాయలేదు, సోషల్ మీడియా రాసింది. అట్లనే నిర్మల్ దగ్గర దిలావర్పూర్లో ఇథనాల్ ఫ్యాక్టరీ పెడుతుంటే ప్రజలు ఎదిరించారు. ఎదిరిస్తే విజయ్ కుమార్ అని ఆయన పాపం కాంగ్రెస్కి సపోర్ట్ చేసిన మనం, ఆయన ఉద్యోగం పోయింది. సోషల్ మీడియాలో గట్టిగా రాయంగానే మళ్ళీ ప్రభుత్వం బుద్ధి వచ్చింది, మళ్ళీ ఆయన రీఇన్స్టేట్ చేసింది.
ఇథనాల్ ఫ్యాక్టరీ కూడా మేము ఆలోచిస్తున్నాం, వెనక ముందు ఆలోచిస్తున్నాం. ఫార్మా కంపెనీలు పెట్టిన చోటల్లా ఇంతకుముందు ఎన్నడూ రాయలే, అన్ని రాజకీయ పార్టీలలో అమ్ముడు పోయారు. అందరికంటే సంపన్నుడు ఆంధ్రప్రదేశ్లో ఎవరంటే, తెలంగాణలో ఆంధ్ర సంపన్నుడు ఎవరంటే వాడు చంద్రబాబు నాయుడు బంధువు మురళీకృష్ణ ప్రసాద్, చౌటుప్పల్లో దివిస్ ఫ్యాక్టరీ ఓనర్. ఎంత విషయం, ఆ ఊర్లన్నీ మొత్తం విషయం అయిపోయినాయి. మురళీకృష్ణ ప్రసాద్ దివిస్ కంపెనీ అందరికంటే ఇచ్చాడు. వాడిని సగం పైసలు కూడా ఉండేవి మెగా కృష్ణారెడ్డి దగ్గర, అన్ని పైసలు ఉండేవి అంటారు. అన్ని రాజకీయ పార్టీలను కొనేస్తాడు. ఎంత అన్యాయం అంటే అక్కడ ఒక ఊరు కాదు, తేరటిపల్లి, సంస్థానారాయణపూర్, కొయ్యలగూడెం, జ్యోతిగూడెం, పోచంపల్లి పక్కన ఉంటుంది, మందాయిపల్లి, ఊర్లన్నీ ఒక ఊరు కాదు, జేకేసారం, తాళ్ళసింగారం మొత్తం విషయమే. భూములు తొమ్మిదో కూడా బావులంతా విషయం ఎర్రగా నీళ్ళు. మీ అక్కడే నా ఊరు మునుగోడు పక్కనే మీకు తేరటిపల్లి మునుగోడే, అక్కడ తొవి చూసి తేరటిపల్లి చూస్తే సంస్థానారాయణపూర్ కూడా, తుమ్మలగూడెంలో కూడా అన్ని చోట్ల విషయమే. తంగడిపల్లి తవ్వితే మొత్తం విషయం వచ్చింది. ఇది నల్లగా వస్తాయి, ఎర్రగా వస్తాయి నీళ్ళు, పశువులు తాగరు, మనుషులు తాగరు. అయితే ఇప్పుడు మళ్ళీ పరిశ్రమ పెట్టాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే ఇంతకుముందు ఎక్కడ రాలే, ఏ పత్రికలు రాలే, ఏ టీవీలో చూపించలేదు. ఎందుకంటే వాళ్ళు అందరూ కొనేస్తారు. ఎక్కడ దాకా పోయిందంటే సోషల్ మీడియా, అక్కడ జేకేసారం అనే ఊర్లో బాబు జేకేసారం పక్కనే ఉంటుంది, పక్కనే జేకేసారం ఉంటుంది. సైదులు సర్పంచ్ ఇంకా ఉన్నాడు, ఆయన గట్టిగా వ్యతిరేకించారు, ఆయన మీద కేసులు పెట్టారు. అక్కడ ఒక లోకల్ కాంగ్రెస్ లీడర్ ఉంటాడు, వాడి దగ్గర పోయిండు. పోయి ఇట్లా మా ఇట్లా అవుతుందని చెప్తే ఎమ్మెల్యే, అప్పుడు ఎమ్మెల్యే, ఇప్పుడు ఎమ్మెల్యే కాదు తెలియదు. పోతే వాడేమన్నాడు, ఈ విషయం తాగాలన్నా బతకాలన్నా సావాలన్నా సార్, 18 కేసులు సార్ నా మీద, ఎట్లా చేయాలి సార్ అంటే వాడేమన్నాడు, అరే ఐదులు నువ్వు ఎవరిరా, సోషల్ మీడియాలో వచ్చింది, నువ్వు ఎవరిరా, నువ్వు కుమ్మరి కాదురా, కుమ్మరి అంటే ఏందిరా, నువ్వు కుండవు కాదురా, ఆయన ఎవర్రా, మురళీకృష్ణ ప్రసాద్, ఆయన కొండరా, రేపు కుండ తీసుకొని కొండను కొడతావురా, చూరు చూరు అవుతావురా. అది మీడియాలో వచ్చింది, ఇజ్జత్ వాడు సోషల్ మీడియాలో వచ్చింది, ఇజ్జత్ పోయింది వాళ్ళు తిడుతూరు జనం అంతా. ఆ కుండ తీసుకొని తలకాయలు కొడుతున్నారు రా నువ్వు, ఇంకోటి ఇంకోటి నీకు కుండ నీకు మొత్తం నీకు చావు తీసుకొచ్చి అదే కుండతో నీళ్ళు పోస్తాం రా నువ్వు, నీ కొడుకుతోటి కుండ పట్టిస్తాం రా నువ్వు, ఓ తిడుతూనే ఉంటారు. ఇంతకుముందు వచ్చింది ఎప్పుడన్నా? లేదు. అంటే ఇంత దొంగలు ఉన్నారు, అందరు దొంగలు, సర్పంచులు గిర్పంచులు అందరూ పైసలు ఇస్తాడు. సర్పంచ్ పెళ్ళి అయితే వానికి పెద్ద పెద్ద విల్లాలు ఉంటాయి, సర్పంచ్ చుట్టుపక్కల ఊర్ల సర్పంచులకు.
విల్లాలు ఉంటాయి. తర్వాత వాళ్ళ పిల్లల పెళ్ళి అయితే 5 కోట్లు 6 కోట్లు పెట్టి పెళ్లి చేస్తారు. అన్నిటికి ఇచ్చేది మురళీకృష్ణ ప్రసాద్. ఇది అందరూ ఎక్స్పోజ్ అయిపోతారు దొంగలు. ఒకరు కాదు, ఇట్లా అందరూ ఇట్లనే ఉన్నారు. సోషల్ మీడియా వచ్చినాక నేను బయటకు వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఫార్మా కంపెనీ పెట్టాలంటే ముచ్చర్ల ఫార్మా కంపెనీ పెట్టాలనుకున్నారు, ఇది వీళ్ళు కూడా పెట్టాలనుకున్నారు. పెద్ద ఆందోళన నడిచింది. నడిచేసరికి సోషల్ మీడియాలో వస్తుంది, ఇంకే పత్రికలు వస్తుంది. ఆఖరి తొలి వెలుగులో కూడా చెప్తున్నారు, మన తొలి వెలుగులో కూడా గట్టిగా చెప్తున్నారు మందుల కంపెనీలు ఎంత విషయమో ఏంటో. ఎందుకంటే తెలంగాణలోనే ఉన్నది. తెలంగాణలో ఒక్కొక్కడు తుపాకీ పట్టుకోవాలి, రాజకీయాలు నరికి పారే అంత దొంగలు ఉన్నారు. మొత్తం మందుల కంపెనీ బ్రోకర్. ఇంత విషయం హైదరాబాద్ ఫార్మా క్యాపిటల్ అంటే ఏందన్నట్టు విషయమనే కదా. ఒక్కొక్క రాజకీయ నాయకులు ఎడమకాలు చెప్పు తీసుకొని 32 పనులు రాలుకుంటారు దొంగలు బ్రోకర్లు. ఎంత ఉంది ఆ పాశమైలారం పటాన్చెరు ఎంత విషయమైంది. స్వీడన్ నుంచి వచ్చి పరిచయం చేస్తున్న ఇంత విషయమైంది కదా. ఈ మీడియాలో ఏమో అది అభివృద్ధి అభివృద్ధి అని చెప్తున్నారు. ఏం అభివృద్ధి? బుద్ధి లేని అభివృద్ధి, ప్రజాకంటకమైన అభివృద్ధి, ప్రజలకు నష్టం. రోడ్లు వచ్చినా, మందుల కంపెనీలు వచ్చినా, ఆ కంపెనీలు ఏ కంపెనీలు వచ్చినా, ఏ పరిశ్రమ వచ్చినా అది ప్రజలకు శత్రువే. అది గట్టిగా చెప్తుంది, సోషల్ మీడియాలో చెప్తున్నారు. ఏ కంపెనీ రావద్దు, ఏ పరిశ్రమ రావద్దు, చాలు మాకు, మా వ్యవసాయం చేయి, వ్యవసాయం నాశనం చేస్తారు, పరిశ్రమలను తీసుకొని పోతారు. వ్యవసాయం ఎందుకు నాశనం చేస్తున్నారు అడిగేటోడు ఎవడు? సోషల్ మీడియా అడుగుతుంది. ఏ రాజకీయ పార్టీ వాడు అడగడు, ఏ మీడియా వాడు అడగడు. మొత్తం పరిశ్రమలను మూసేసినప్పుడు ఎవడు రాసిండు? పాటలు పాడుకుంటూ తిరిగినాం, పల్లె కన్నీరు పెట్టిందని. పరిశ్రమలు మూసి మొత్తం వ్యవసాయం అంతా నాశనమైంది కదా. ఎవడైనా ఏ పత్రికలను వస్తుందా? 42% మైగ్రెంట్ లేబర్ తెలంగాణలో, 42% ప్రజలు పట్టణాలకు వెళ్ళిపోతున్నారు. అంటే అక్కడ నుంచి 20 కిలోమీటర్లు పోవచ్చు, 30 కిలోమీటర్లు పోవచ్చు, భువనగిరి నుంచి 15 కిలోమీటర్ల నుంచి భువనగిరి రావచ్చు. కానీ ఊళ్ళో అయితే ఉంటలేరు వాడు. వచ్చి ఊర్లు ఉంటుండు, వేరే ఊర్లు ఉంటుండు, బతికేది వానికి బతుకుదెరువు ఉన్నది కానీ బతుకులేదు. సోషల్ మీడియాలో వస్తుంది, ఎక్కడ వస్తలేదు. అందుకని మనం ఏం చేయాలంటే సోషల్ మీడియాను నోరు లేని వాళ్ళు నోరు, గుండె లేని వాళ్ళు గుండె, ఆత్మ లేని వాళ్ళు ఆత్మ, అణగారిన ప్రజల నిట్టూర్పు, ప్రతి ఒక్కరికి ఒక AK-47 ఇచ్చినట్టు ఇవ్వాలి సోషల్ మీడియా జనంలో చూపించాలి. ప్రతి ఒక్కరికి ఒక లాఠీ ఇచ్చినట్టు ఇవ్వాలి. రాజకీయ నాయుడు కనిపిస్తే పట్టు పట్టు కొట్టమని చెప్పాలి. అందరు రాజకీయ పార్టీలు కలిసే ఉన్నారు, చూస్తున్నాం కదా, ఆడ పోయి చూస్తే కలిసి లేరు, అందరు కలిసే ఉన్నారు. ఒక్కడు మాట్లాడినా రాజకీయ నాయకుడు ఫార్మా కంపెనీలు వద్దని ఒక్కడు అన్నాడా? ఒక్క పార్టీ ఏం చేస్తుంది? రోజు ఎలక్షన్లు 5 ఏళ్ళకు ఒకసారి వస్తాయి, ఇచ్చే ఎలక్షన్లు 5 ఏళ్ళ నుంచి మళ్ళీ మధ్య 5 ఏళ్ళ దాకా జరిగే అరాచకాలు ఏం చేయాలి? అవన్నీ ప్రశ్నించాలి కదా. ఎవడు ప్రశ్నిస్తుండే? ఒక పార్టీ ప్రశ్నిస్తుందా? ఒక పత్రిక ప్రశ్నిస్తుందా? ఒక మీడియా ప్రశ్నిస్తుందా? తూ అని వాళ్ళ పత్రికల మీద, టీవీల మీద ఎవరు చదవద్దని చెప్పాలి. ఈ పత్రికను బైకాట్ చేయండి, ఈ మీడియా బైకాట్ చేయండి, చూడకండి ఇవన్నీ దొంగలకు అమ్ముడు పోయింది, దొంగలకు సద్దులు మోసే లంగలు చెప్పాలి. అట్లా వాస్తవాలు ఎందుకు చూపించారు? ఇప్పుడు హైదరాబాద్ వచ్చింది, కూలుస్తున్నది, పెద్ద పెట్టు డబ్బులు ఉన్న వాళ్ళు ఒక్కరు కూల్చారు. ఆఖరికి రేవంత్ రెడ్డి తమ్మునికి కూడా నోటీస్ ఇచ్చారు, కూల్చారు. కోటి 10 కోట్ల విల్లాలు 180 ఉన్నాయి ఆడ కూల్చారా?
8
బుచ్చమంటామే,
4 7
పేదామే, అయ్యా లోపల 5,000 రూపాయలు అప్పు తెచ్చినయ్యా, ఒక సంచి బియ్యం ఉన్నాయా, బయటికి తెస్తున్నాయా, లేదు కూల్చేసారు.
CCW news.
ఆమెకు లోపల అవి బయటికి తెచ్చుకుంటాను నేను కూల్చుకోను, ఇయ్యలేదు. ఆమె ఆత్మహత్య చేసుకుంది బుచ్చవ్వ. ఒక్క పేపర్ వాడు చూపించిండా బుచ్చవ్వ ఆత్మహత్యది? ఒక్క మీడియా వాడు చూపించిండా? ఒక్క పత్రిక వాడు రాసిందా? ఏం చేయాలి? మీడియా వాళ్ళు కనిపిస్తే చెప్పుతో కొట్టాలి, చూపించారు. వాడు రిపోర్టర్ రాస్తారు, ఎడిటర్ ఎందుకు వేస్తాడు? లేడు కదా. రిపోర్టర్ ప్రశ్న అడిగితేనే, ముఖ్యమంత్రి ప్రశ్న అడిగితే యజమాని చూస్తుంటాడు, వాడికి బీపీ పెరుగుతుంది. అవునా కాదు ఎందుకు అడుగుతుంటే ప్రశ్న అనుకుంటాడు, అడగనీయడు వాడు. ఎందుకు అడిగినా రాను అని మేనేజ్మెంట్ అడుగుతాడు. అందుకని వాళ్ళు కాదు మనకు కావాల్సింది. ఒక్క పత్రిక ఎంత మీరు నెట్లో చూడండి, పాశమైలారం పఠించారు, ఎంత అన్యాయం జరిగింది. స్వీడన్ నుంచి వచ్చి పరిశోధన చేసింది. ఇదంతా మొత్తం సూపర్ బగ్ వస్తుంది, డ్రగ్ రెసిస్టెన్స్ వస్తుంది, ఇక్కడ రోగం వచ్చినట్టు చచ్చిపోతారు, మందులు పనిచేయలేదు, మందులు పాడే రోగాలు చచ్చిపోతారని చెప్తున్నారు. ఒక్క పత్రిక రాయదు. ఆ మొత్తం మెదక్ జిల్లా అంతా మొత్తం నాశనం అయిపోయింది. ఆ మందుల కంపెనీల విషమంతా తీసుకొని పోయి నక్కవాగు, హల్దివాగు, ఇసుకవాగులు కల్పిస్తుంటే మొత్తం మానేరు నాశనం అయితే, ఇంత అధ్వానంగా ఉంటే మందుల కంపెనీల ప్రమాదంలో ఒక్క పత్రిక కూడా రాసిందా? ఏం చేయాలి? మందులకు మళ్ళీ సోషల్ మీడియానే చెప్తుంది, తప్పురా అని చెప్తుంది. అందుకని ఏంటంటే మనం గట్టిగా ఉండాలి. నేను వాళ్ళకి సపోర్ట్ కూడా చేస్తాను జర్నలిస్టులకు. పోనీ కోర్టు చెప్పింది మీకు ఇల్లు ఇవ్వమని చెప్పింది, ఇవ్వద్దని చెప్పింది. ఐఏఎస్ ఆఫీసర్లకు, జడ్జిలకు, జర్నలిస్టులకు ఇవ్వద్దని. పోనీ మరి మీరు ప్రజల తరఫున నిల్చున్నారా? ఇప్పుడు మీకు మేము కావాలనా? వాళ్ళ తరఫున మనం ఎందుకు నిల్చోవాలి? నువ్వు తరఫున నిల్చున్నావా? నీ సమస్య వస్తే నువ్వు చెప్పుకుంటున్నావా? ఆడే చెప్పుకోడు వాళ్ళు, మళ్ళీ మేనేజ్మెంట్ జిందాబాద్ అనుకుంటాడు. అందుకని నేనేం చెప్తున్నంటే సోషల్ మీడియానే రావాలి. సోషల్ మీడియా ద్వారానే ప్రభుత్వాలు చేసే అరాచకాలు, ప్రజల మీద చేసే దౌర్జన్యాలు ఇవి చూపించాలి. పులి ఎక్కడ శాఖాహారం ఉండదు, రాజకీయ నాయకులు ఎవరు నీతివంతులు ఉండరు. అందుకని ప్రతిరోజు దౌర్జన్యమే, ప్రతిరోజు దొంగ పని, అన్ని పార్టీలు దొంగ పని, లోపల అందరూ కలిసి ఉంటారు. ఇవన్నీ బయట పెట్టాలి. ఏ దొంగ ఎట్లా చేస్తున్నాడు, ఎవరెవరితో ఎవరు కలిసినాడు, ఇవన్నీ బయట పెట్టాలి. దానికోసం సోషల్ మీడియాని వాడుకోవాలి. ఆయన వాడుకోవచ్చు. వాటిని శాటిలైట్ మీడియానా, శాటిలైట్ ఛానలా, ఇది కేబుల్ ఛానలా, ఏంది ఇదే శాటిలైట్ ఛానల్, శాటిలైట్ కదా ఇది. ఇంకా శాటిలైట్ ఎందుకు, ఇంకా వేరే ఎందుకు కావాలి మనకు? అందుకని దీని ద్వారా ప్రజలు చైతన్యవంతం చేయాలి. చైతన్యం చెప్పాలి, అసలు శత్రువు కూడా చెప్పాలి. ఊరూర గంజాయి, ఊరూర మందు, చిన్న చిన్న పోరలు మందు తాగుతున్నారు. ఎవరు అడుగుతున్నారు? ఒక్క పేపర్ అడిగిందా? ఒక్క పేపర్ రాసిందా? ఎందుకు రాస్తలేదు? సారాయి పంచుడు ఏంది, ఊరు తాగు తందనాడు ఏంది, గంజాయి తాగుడు ఏంది, ఏం చేస్తున్నారు? ఏం చేస్తలేరు. మొత్తం దేశం నాశనం అయిపోతుంది. అందుకని ప్రజల్ని ప్రభావితం చేసే వార్తలు చెప్పాలి. దీనికి ఒక డైరెక్షన్ ఉండాలి. అయితే ఇది ఎటు పడితే అటు పోకుండా ఒక డైరెక్షన్ ఉండాలి, శిక్షణ ఉండాలి, ట్రైనింగ్ కూడా ఉండాలి. వాటి పెద్ద ట్రైనింగ్ ఉన్నట్టు వాటి పెద్ద ఇంగ్లీష్ రాస్తే పోటు వాడు ఏముంటుంది? మామూలు జనం భాషనే కదా లెక్క, పామరుల భాషనే, పండితుల భాష. చెప్పినట్టు పామరుల భాషను విశ్లేషించి మేము పండితులమేమని చెప్తున్నాం. అందుకని మనం ఏం చేయాలంటే పామరుల భాషను అదే ఆ భాషలో చూపిద్దాం. దానికంటే తెలివి చదువుకున్న వాళ్ళకి ఏం తెలివి ఉంటుంది, మనకి ఏం తెలియదు. ఐఏఎస్ ఆఫీసర్కి ఎందుకు ఇంటర్వ్యూ చేయాలి? రాజకీయ నాయకులు బ్రోకర్లు, ఐఏఎస్ ఆఫీసర్ జోకర్లు. ఆ జోకర్ ఏంటంటే వాడు ఇంగ్లీష్ ప్యారెటింగ్ జోకర్ అవుట్ ఐఏఎస్ వాడు. వాని ఎందుకు రాయాలి మీరు? వాడు ఎవడు? వాడు ఐఏఎస్ వాడు, వాని ఎందుకు? వాని ఏమొద్దు, సామాన్యుని చూపిద్దాం, సామాన్యుని గుండె చప్పుడు వినిపిద్దాం, మన నిట్టూర్పుల్ని పెద్దగా మ్యాగ్నిఫైయింగ్ లెన్స్లో పెట్టి చూపిద్దాం, మన నిట్టూర్పుల్ని యాంప్లిఫైర్లో పెట్టి వినిపిద్దాం. అట్లా చేసేటట్టు సామాన్య మాట మనకు జనం ఆదరణ రావాలంటే మనం సామాన్యం చుట్టూ తిరగాలి. సోషల్ మీడియాకు రెస్పెక్ట్ రావాలి, సోషల్ మీడియాకు ఆదరణ రావాలంటే మనం జనం దగ్గరికి పోవాలి, వారి సమస్యలు వినిపించాలి, అన్నార్థుల సమస్యలు వినిపిద్దాం, అనాథల సమస్యలు వినిపిద్దాం, రోగుల సమస్యలు. రోగులు హాస్పిటల్ పోండి, ఏమైతుంది హాస్పిటల్ నాశనం అయ్యి హాస్పిటల్ దగ్గరికి ఎందుకు పోతుంది, పాఠశాల దగ్గరికి పోండి. ఇంతకుముందు ఆ సమస్యలు వచ్చినాయి ఎప్పుడైనా? పాఠశాల సమస్యలు రాలేదు, విద్యార్థుల సమస్యలు రాలేదు, తిండిలో సమస్యలు రాలేదు, ఆ వైద్యం లేని సమస్యలు రాలేదు. సోషల్ మీడియా వచ్చినాక నేను బయటకు వస్తుంది. అయితే దీన్ని ఇంకా బలోపేతం చేయాలి, గట్టి పరిస్థితి చేయాలి, పేదల చుట్టూ తిరగాలి. మనం కూడా రాజకీయ నాయకుల చుట్టూ తిరగొద్దు, ఏ రాజకీయ నాయకుల చుట్టూ తిరగొద్దు. వాడు కుష్ఠరోగి కంటే హీనమని చెప్పాలి. వాడిని ముట్టుకోనివద్దు, వాడి ముఖం కూడా చూడొద్దు, చూపించొద్దు కూడా, దరిద్రం అది చూపించడం కూడా అన్నారు. సోషల్ మనవాడు ఏమైనా చూపిస్తే వాడిని బైకాట్ చేయాలి, సంఘ బహిష్కరణ విధించాలి. రాజకీయ నాయకులు పెడితే ప్రజలను చూపిద్దాం, కష్టజీవి చూపిద్దాం, అన్నార్థులు చూపిద్దాం, ఆత్మహత్య చేసుకునే రైతు దగ్గరికి పోదాం, ఆత్మహత్య చేసుకునే చేనేత కార్మికుల దగ్గరికి వెళ్దాం, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు, వాళ్ళ ఆక్రందనలు అది వినిపిద్దాము. తద్వారా మనం ప్రజల దగ్గరికి వెళ్తాం. ప్రజల దగ్గర రావాలంటే ఇక్కడ నుంచి ఒక కార్యక్రమం తీసుకొని పోండి, అందరూ తీసుకుపోదాం. మనం కూర్చొని మాట్లాడుకోవడం కాదు, ఎక్కడి నుంచి మన డైరెక్షన్ ఏంది, పేదోని దగ్గరికి ఎట్లా పోతాము, బాధితుల దగ్గరికి ఎట్లా పోతాము, అప్పుల పాలై ఆత్మహత్య చేసుకుంటాం దగ్గరికి ఎట్లా పోతాము, అవి చూపించాలి. జర్నలిస్ట్ మన ఆత్మ చంపేసింది కదా జర్నలిస్ట్ మనం చూసినాం కదా చుట్టూ, అట్లా ఇక్కడ కూడా అవుతుంది మనం. కానీ ఇది ఎందుకు అవుతుంది అంటే మన మీద ఎవరు దాడి చేయకుండా ఉండడానికి అందరం కలిసిపోవాలి. ప్రజల ఉమ్మడి రాజకీయ చైతన్యం ఉండాలి. ఎవరి ఛానల్ వాళ్ళకి మానిటైజేషన్ కూడా జరుగుతుంది, కష్టమైంది ఏం కాదు, డబ్బులు వస్తాయి. మనం చూపించుకొని పోతే మంచిగా చెప్తే దానంతా డబ్బులు అవే వస్తాయి. అయితే దానికి ట్రైనింగ్ కూడా కావాలి, ట్రైనింగ్ గురించి ఆలోచిద్దాం, ట్రైనింగ్ మాడ్యూల్ ఆలోచించాలి. శ్రీధర్ గారు కూడా ఉన్నారు, మనము ట్రైనింగ్ మాడ్యూల్ తయారు చేద్దాము. భాష ఎట్లా ఉండాలి, ఎటువంటి భాష ఉండాలి, తక్కువ మాటలు ఎక్కువ విషయం ఎట్లా చెప్పాలి, ఎక్కువ విషయం ఎక్కువ శృతి ఉండొద్దు మన మాటలో కూడా. వర్బోసిటీ అంటారు, అంటే పదాలు ఎక్కువ ఉండొద్దు, తక్కువ. ఎందుకు ఉదాహరణకు ఒక మాట చెప్పి ముగిస్తా. ఎంత తక్కువ ఉండాలి అంటే మాటలు తక్కినంత జనానికి వదులుతాం. సినిమా రేటింగ్ ఎంత ఉంటుంది, కట్ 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 చేస్తారు. మేము కూడా న్యూస్ పేపర్స్లో ఉండగా శ్రీధర్ గారు తెలుసు, ఎక్కడికక్కడ కషాయం దగ్గర నరికేద్దాం తీసేయమంటారు.
అసహాయుడు అనుకోని కానీ నరికేయాలి, తీసేయాలి. ఒకటి ఎట్లా ఉంటుందంటే, ఒకటి పెట్రోల్ కాళ్ళ దగ్గర పెట్రోల్ పారుతుంది, సిగరెట్ వెలిగించుకున్నాడు, ఏమవుతుంది? అంటుకుంటుంది, తగలబడతాడు, హాస్పిటల్ తీసుకుపోతారు, జనం వస్తారు, డాక్టర్ హాస్పిటల్ తీసుకుపోతారు. హాస్పిటల్ తీసుకుపోయినాక డాక్టర్లు చూస్తారు, డాక్టర్లు పరీక్షలు చేస్తారు, పరీక్షలు చేసి వైద్యం ఇస్తుంటారు, చేసి ఆ కోలుకుంటున్నాడు, నయమవుతాడు, మంచిగా అవుతాడు అని చెప్తారు. ఇదంతా తీసేయాలి సుత్తి అంతా. ఎంత సింపుల్గా ఉండాలంటే ఇంగ్లీష్ చెప్తారు, he lit cigarette while his feet bathing in petrol. కాళ్ళ దగ్గర పెట్రోల్ పారుతుండగా సిగరెట్ వెలిగించుకున్నాడు. నెక్స్ట్ సెంటెన్స్ ఏంటో తెలుసా? He may survive, వాడు బతకొచ్చు. తక్కినన్ని పోయినాయి, అవసరం లేదు, జనాలకు తెలుసు కదా ఏమవుతాడు. మనం తీసుకుపోయినా దవాఖాన తీసుకుపోయిన డాక్టర్లు చెప్తారు ఈ మే సర్వైవ్, ఇంకోటి చెప్పాడు కదా, వాడు బతకొచ్చు అనేది. అంత టైట్ ఎడిటింగ్ చేయండి. సినిమాలు అట్లా ఉంటుంది, టక్కున వెళ్ళిపోతుంది. దానికి ట్రైనింగ్ కూడా కావాలి, ప్రతి దానికి ట్రైనింగ్ కావాలి. రెండు ముక్కలు చెప్పాలి, ఎక్సెల్ చెప్పినట్టు. ఎక్సెల్ రెండు ముక్కల్లోనే ఉంటుంది. అట్లా చెప్తే మానిటైజేషన్ ఎక్కువైతే ఎక్కువ మంది చూస్తారు, ఎక్కువ మంది చూస్తే ఎక్కువ మానిటైజేషన్ అవుతుంది. అదేం పెద్ద కష్టమైన పనేం కాదు. వాళ్ళకంటే కూడా హాయిగా ఉండొచ్చు. మనము కాలిస్తే మనము ఎడిటర్ని పెట్టుకుందాం. ఎడిటర్ని ఇగో బాబు మేము 10 మంది ఉన్నాము, మీకు పంపిస్తాం, మీరు దాన్ని గ్రాఫిక్స్ పెట్టండి, ఏదైనా ఎడిట్ చేయండి. ఎడిటింగ్ కూడా చేస్తూ ఉంటారు కదా, ఒక్కరికైతే పని కాదు, 10 మంది చేసి పంపిస్తుంటే టక్ టక్ అందరూ చేసి పంపిస్తూనే ఉంటారు. ఓ నెలకు 20,000 వస్తాయి, 30,000 వస్తాయి. ఊర్లో ఉంటారు కదా, చాలు, ఊర్లో ఉంటాయి 20-30 వేలు, కంప్యూటర్ ఉంటే చాలు. అట్లా కెమెరామెన్ కూడా పెడతాం, బాబు నాకు ది నాకు ది నాకు ది నాకు ది అయిపోయింది. కెమెరాల ధరలు కూడా ఒకప్పుడు బీటా పెద్ద పెద్ద కెమెరాలు ఉండేవి, ఎంత ఉండేవి, 20 లక్షలు 30 లక్షలు ఉండేవి, 750 మెగా పిక్సెల్. ఇప్పుడు 4Kవి ఫోన్ల మీద చేయొచ్చు. అదే కెమెరాలు వచ్చినాయి, ఫోన్లు వచ్చినాయి. అదంతా కెమెరాలు కూడా 70 కెమెరాలు అయితే 70,000కు 80,000కు వస్తుంది, ఇదైతే 20,000కే వస్తున్నాయి ఫోన్లు. కాబట్టి ధరలు కూడా తగ్గినాయి. మనం కలిసి పెట్టుకుని ఉమ్మడిగా ఉండాలి, ఏదైనా సహకారం ఉండాలి, కోఆపరేషన్ ఉండాలి. కోఆపరేటివ్గా ఉంటే అది చేయొచ్చు. అట్లా కోఆపరేటివ్ మూమెంట్గా దీన్ని మారుద్దాము. ఒక ఊరు ఇంకోటి కాలు పోటీ ఉంటుంది, ఊరు పోటీలతో మీరు సంబంధం పెట్టుకోండి, పోటీలో వదిలేయండి, ఇంకోటి ఇంకోటి పెట్టుకుంటారు. అట్లా దోపిడీ మీద, వాళ్ళు చేసే దోపిడీ మీద, అరాచకాల మీద, ప్రకృతి మీద జరిగే పోరాటాలు, ప్రకృతి మీద కూడా అంతే. అట్లా చేసుకుంటూ పోతే ప్రభుత్వం సోయలో పడుతుంది, పెద్ద ఆయుధం అవుతుంది. నిజంగా ప్రభుత్వాలు పడిపోతాయి. మనం గట్టి కనుక చేస్తే ప్రభుత్వాలు, ఈ సోషల్ మీడియా లేనిది టీఆర్ఎస్ పోయింది, పోలే కదా. రోజు సోషల్ మీడియా యుద్ధమే యుద్ధం. సోషల్ మీడియా లేకపోతే ఇంకా 10 ఏళ్ళు ఉంటుండే, ఇంకా 10 ఏళ్ళు ఉంటుండే. ఇప్పుడు అయితే గుణపాఠం ఉండాలి. ఇప్పుడు నుండి కూడా అదే గుణపాఠం చేయాలి, ఎందుకంటే వాళ్ళు కూడా అట్లనే ఉంటారు. అధికారంలో పోయినాక మత్తెక్కుతుంది కదా, మందు కొట్టినాక మత్తెక్కదా? మత్తెక్కుతుంది. అధికారంలో కూర్చున్నా కూడా మత్తెక్కుతుంది. మత్తెక్కిన వాళ్ళ లెక్కన వాళ్ళ. నేను ముఖ్యమంత్రి అయితే నేను కూడా అచ్చం కేసీఆర్ లెక్కనో రేవంత్ రెడ్డి లెక్కనో ఉంటాను, ఏం తేడా ఉంది? వ్యవస్థ అట్లున్నది కదా. అందుకని మనము ఆ వ్యవస్థను మార్చేటట్టుగా ఉండాలి.
ఉత్త తిట్టుకుంటుంటే లాభం లేదు. వాడు దొంగ, వాడు దొంగ, వీడు దొంగ అంటే ఏం లాభం? మనం ఏం చేస్తాం? మనం సమాజాన్ని ఎట్లా మారుస్తాం అది చెప్పాలి. సమాజాన్ని మార్చడానికి మనం ఏం చేస్తాం? సమాజం వీడు రాజకీయ నాయకులు దొంగలు ఉన్నారు, మరి దొంగలు లేకుండా ఎట్లా చేయాలి అది చెప్పాలి. అది చెప్పడానికి వేరే ప్లాన్ ఉండాలి. దానికి ఇప్పుడు శిక్షణ పెడతాము, అందరూ కలిసి ఒక ఉమ్మడిగా చేద్దాము. అది ఉర్దూలో సామెత ఏముంటుందంటే హమారే మాంగే స్లోగన్ హైదరాబాద్ ఉంటుంది మా చిన్నప్పుడు, హమారే మాంగే ఆ హక్కులు లేకే रहेंगे, సాధించి తీరుతాం. కైసే లేంగే లడ్కే లేంగే, కైసే లడేంగే మిల్కే లడేంగే, కైసే మిలేంగే ముఠ్ఠీ జైసే. ఎట్లా కలుస్తారు మీరు, ఎట్లా ఐక్యమవుతారు? పిడికిల్లాగా ఐక్యమవుతారు. అయిపోయి అట్లా పిడికిల్లాగా అందరిని ఐక్యం చేయడానికి ఒక వ్యూహం కావాలి, దానికి ఎత్తుగడలు కావాలి. ఆ ఎత్తుగడలు శ్రీధర్ లాంటి వాళ్ళు ఉన్నారు, కరుణాకర్ ఉన్నారు, వీళ్ళందరూ అందిస్తారు. అంతట్లో మేము ఎట్లయితే ఉంటామో అందరూ కలిసి ఇంకా చాలామంది తీసుకొద్దాము. దీన్ని పెద్ద పునాదులు కూడా పెద్దగా చేద్దాము. చేసి ఒక శక్తిగా, బలమైన శక్తిగా, సామాజిక శక్తిగా, పౌర సమాజం వాయిస్గా గొంతుగా వినిపించాలి. ఎంత గట్టిగా వినిపించాలంటే అధికారంలో కూర్చొని మత్తెక్కినోని మత్తు దిగిపోవాలి అని చెవులు బద్దలు కావాలి. అట్లా చేద్దాం.